సోదలారా తర్వాత దైవ ప్రవక్త మహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలి వారి గురించి ఆయనకు జబ్బు చేసినప్పుడు ఆయన ఏం చేశారు అది కూడా తెలుసుకుందాం ఆయిషా అది అల్లాహు అన్న ఉల్లేఖనం సహీ బుఖారి మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది సహీ ముస్లిం రెండు వేల నూట ఎనభై తొమ్మిదవ హదీసులో తెలియజేయడం జరిగింది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలహు వసల్లం వారి మీద చేతబడి జరిగింది చేతబడి చేశారు ప్రవక్త సలహు సలం వారు అలసిపోవడము అలాగే కొన్ని సందర్భాలలో చేయని పనులు చేసినట్టుగా ఆయన తలుచుకోవడము ఆ విధంగా కొంత అస్వస్థతకు గురయ్యారు మూసల్ సలం వారు అయితే ఆయన అస్వస్థతకు గురయ్యారే కానీ ధర్మానికి సంబంధించినటువంటి విషయాలలో ఏ మాత్రం పొరపాటు జరగలేదు సోదరులారా అల్లా సుభానవతాలతో దువా చేసుకున్నారు అల్లా నా యొక్క జబ్బును నయించి ప్రభువుని చెప్పేసి మోసల్లా సల్లం వారు అల్లాతో దువా చేస్తూ ఉన్నారు ఒకనొక సందర్భంలో తెలియజేశారు ఆయుష నా జబ్బు గురించి నేను ఎప్పటి నుంచో అల్లాతో అడుగుతున్నాను కదా దానికి నాకు రాత్రి సమాధానం లభించింది కళ గురించి ప్రవక్త సల్లావుల సలం వారు చెబుతున్నారు కలపడింది ప్రవక్త గారికి ఇద్దరు దైవదూతలు వచ్చారు తల దగ్గర ఒక దైవదూత కూర్చున్నారు కాళ్ళ వద్ద ఒక దైవదూత కూర్చున్నారు తల వద్ద కూర్చొని ఉన్నటువంటి దైవదూత సమాధానం ఇస్తున్నాడు కాళ్ళ వద్ద కూర్చున్నటువంటి దైవదూత ప్రశ్నిస్తున్నారు ఇతనికి ఏమైంది అని అడుగుతున్నారు ఇతని పైన చేతబడి జరిగింది ఎవరు చేశారు లాబి హాస్యం అనేటువంటి వ్యక్తి చేశారు ఏ వస్తువులతో చేశారు దువ్వెన మరియు ప్రవక్త సలలవలసల వారి వెంట్రుకుల ద్వారా చేతబడి చేశారు ఎక్కడ పెట్టారు దర్వాన్ అనేటువంటి బావిలో పెట్టారు ఆ బావి గోడల ఒక ఖర్జూరపు చెట్టు ఉంది అందులో భద్రంగా పెట్టి ఉంచారు తర్వాత ప్రవక్త సల్లాహుసల్లం వారు ఇద్దరు సహచరులను తీసుకొని వెళ్ళారు దర్వా అనేటువంటి బావి దగ్గరికి వెళ్ళారు ఆ బావి యొక్క ఖర్జూరపు తుట్టులో ఒక మూట లభించింది ఆ మూటలో ప్రవక్త సల్లాహుసల్లం వారి వెంట్రుకులు ఆయన దువ్వెన ఒక మైనపు బొమ్మ ఒక నరము ఆ నరానికి పదకొండు మూడులు ప్రతి ముడికి గుండు సూదులు ఉన్నాయి ఆ బావిలో నీళ్లు ఎర్రగా గోరింటాకు వలె ఉన్నాయి ప్రవక్త మహమ్మద్ సల్లా సలం వారు ఈ బావిని పూర్తి చేయండి పూర్తిగా సమాప్తం చేసేయండి అన్నారు మోసల్లా సలం వారు తర్వాత జీబ్రేల్ అలీ వారు వచ్చారు జీబ్రేల్ అలీ సల్లం వారు వచ్చి ఆ యొక్క చేతబడికి సంబంధించినటువంటి ఆ వస్తువులన్నీ కూడా పదకొండున్న పదకొండు ముడులు నరానికి వేసి ఉన్నారు అల్లా సుభానవుతా प्रवक्ता सल्लल्लाहु अलैहि वसल्लम वारी पे न दिव्य वाणी अवतरण पर जैसे आरो सूरे फालक सूरे नास नोटा बदमोड़ ओ सोरा नोटा बदनाल ओ सोरा इरोंडू सोरा लो दिम्पल अल्लाह सुबाना उताला कोला उधे बेरब बेल फालक मिशर रिमा ख़लाब वो मिशर रिगास की निदाव कब वो मिशर रिनफ़ा साथी फिलोकद ఐదు వాక్యాలు లలి సలం వారు చదివారు నేను పాత కాలపు ప్రభు అయిన అల్లా శరణు వేడుకుంటున్నాను ఆయన సృష్టించినటువంటి ప్రతి దాని యొక్క కీడు నుండి అల్లా శరణు వేడుకుంటున్నాను కమ్ముకున్నప్పుడు చీకటి కీడు నుండి మరియు ముడులలో మంత్రించే వారి యొక్క కీడు నుండి అసూయ పరుడు అసూయ చెందేటప్పుడు కీడు నుండి నేను అల్లా శరణు కోరుకుంటున్నాను ఈ ఐదు వాక్యాల యొక్క అర్థాలు ఇవి జిబ్రిల్ అలీ సల్ వారు ఒక్కొక్క ఆయుతూ చదువుతూ వస్తూ ఉన్నారు తర్వాత ప్రభు మానవుల చక్రవర్తి మానవుల ఆరాధ్య దైవమైనటువంటి అల్లాను నేను ఆశ్రయిస్తున్నాను దురాలోచనలు రేకెత్తించి తప్పించుకునే వాడి కీడు నుండి వాడు ప్రజలలో దురాలోచనలు రేకెత్తిస్తాడు మినల్ జిన్నతి ఉన్నా వాడు మానవ జాతికి చెందినవాడైనా కావచ్చు జిన్నాతుల జాతికి చెందినవాడైనా కావచ్చు ఈ రెండు సూరాల యొక్క అర్థం ఇది సోదరులారా ఫలక్ ఐదు ఆయుతలు సూర్య నాస్ ఆరు ఆయుతులు పదకొండు ఆయుతులు ఒక్కొక్క ఆయుతూ జీవిరం వారు చదివిపిస్తుంటే మోసల్ల సల్లం వారు చదువుతున్నారు ఒక్కొక్క ముడి విడిపోతూ వచ్చింది ఆ విధంగా ఆ ముడులన్నీ విడిపోయి గుండు సూదులని కింద పడిపోయిన తర్వాత చేతబడి విరుగుడైపోయింది సోదరులార ప్రవక్త సలహా సల్లం పూర్తిగా స్వస్థత పొందారు అల్హందుల్లా చెప్పండి చేతబడి ఎంత పెద్ద కీడు ఎంత పెద్ద కీడు అది ఎంత పెద్ద నష్టం చేసేది అది అంత భయానకమైనటువంటి చేతబడినే విరిచేసినటువంటి అద్భుతమైనటువంటి వాక్యాలు కురాన్లో ఉండగా అంత అద్భుతమైనటువంటి దివ్య వచనాల ద్వారా మన జబ్బులు పోగొట్టుకోవాల్సింది పోయి ఆ వచనాల ద్వారా అల్లా యొక్క శరణు కోరాల్సింది పోయి శైతాను మార్గాలను అనుసరిస్తున్నాడు ఇస్లాముకు సంబంధం లేని వాటికి కట్టుకొని వాటిని శరణు కోరుతున్నారు సోదలారా కురాను గ్రంథంలో అల్లా సుభాన్ షిఫా పెట్టాడు ఆరోగ్యాన్ని పెట్టాడు అల్లా సుబాన్ అవతాలా కురాను గ్రంథంలో తెలియజేస్తున్నాడు మేము అవతరింపజేసేటటువంటి ఈ కురాను విశ్వాసులకు అశాంతం స్వస్థత మరియు కారుణ్య ప్రదాయిని అని అల్లా సుబాన్ అవతల చెప్పాడు ఈ ఖురాన్ గ్రంథము విశ్వాసులు జబ్బులు నయించేస్తుంది ఖురాన్ గ్రంథం నువ్వు నమ్మాల్సిన విధంగా నమ్మడం లేదు నీకు కురాన్ ఆయితల పట్ల ఈమాన్ లేదు నీకు కురాన్ వాక్యాల పట్ల నమ్మకం లేదు నీకు దర్గాల పట్ల ఉంది బాబాల పట్ల ఉంది ఔలియాల పట్ల ఉంది ముజావుల పట్ల ఉంది పీఠాదుల పట్ల పట్ల ఉందే తప్ప నీకు అల్లా పట్ల లేదు నమ్మకం మరి చేతబడి ఏ విధంగా విరుగుడైపోయింది అలహందుల్లా చేతబడి కాదు అంతకు మించినటువంటి కీడైనా సరే అలహమ్దుల్లా ఈ దివ్య వచనాల ద్వారా అల్లా సుమాన్ అవతల రోగాలు నయం చేస్తాడు అలహమ్దుల్లా అంత మోస్ట్ పవర్ఫుల్ యొక్క ఆయుతులు ఈ పురాణ ఆయుతులు అలహమ్దు బిరబ్బిల్ ఫలక్ బిరబ్బి ఈ సూరాల యొక్క ఘనత ఎలాంటిదంటే అవిజాత్ అన్నారు ప్రవక్త సలల్లా మునుపు ఏ ప్రవక్త కూడా ఇలాంటి అద్భుతమైన వచనాలు అలా ఇవ్వలేదు నాకు ఇచ్చాడు అలహమ్దుల్లా నా ఉమ్మతుకు రోగాలను నయం చేసే కీడులను నయం చేసే శక్తి ఈ ఆయుధుల్లో పెట్టాడల్లా శుభానవుతా అలహందులా అని ప్రవక్త సల్లవులు వారు చెప్పారు మరి మనం ఏం చేస్తున్నాం ఏ వాక్యాల ద్వారా షిఫా పొందమని ప్రవక్త నేర్పించారో అవి పక్కన పెట్టేసి మనము వేటి వేటి అంటో వెళ్ళిపోతా ఉన్నాం సోదలారా ప్రవక్త గారికి జబ్బులు రాలేదా ప్రవక్త గారి వ్యాధికి గురి కాలేదా ప్రవక్త గారి మీద చేతబడి జరగలేదా ప్రవక్త గారికి భోజనంలో విషం తినిపించలేదా మరి ఏ రోజైనా ఆయన దర్గా చుట్టూ తిరిగారా తాయత్తులు కట్టుకున్నారా దారాలు కట్టుకున్నారా ఆ ప్రవక్తను అనుసరించే ముస్లిములైన మీరు మీరెందుకు చేస్తున్నారు ఈ పని మీ ప్రవక్త చేయలేదు మరి మీరెందుకు చేస్తున్నారు తాయెత్తులు కట్టుకోమని దారాలు కట్టుకోమని ప్రవక్త ఎక్కడా చెప్పలేదు మరి మీరు ఎందుకు చేస్తున్నారు ఈ పని చెప్పండి ఆత్మ పరిశీలన చేసుకోండి హృదయంతో ఆలోచించండి నూట పద్నాలుగు సూరాలలో ఎక్కడ కూడా ఈ తాయెత్తుల ప్రస్తావన దారాల ప్రస్తావన దర్గాల ప్రస్తావన సమాజుల ప్రస్తావన ఎక్కడ కూడా కనపడదే మీకు మరి ప్రవక్త సలహా సలం దగ్గర లక్షల మంది సహాబాలు విద్య నేర్చుకున్నారు అల్లమ్దుల్లా వారిలో ఏ సహాబా కూడా తాయెత్తు కట్టుకున్నట్టు దారం కట్టుకున్నట్టు ఎక్కడ మీ కంటికి కూడా కనపడదే మరి ఏ విధంగా మీరు ఏ ఆధారంతో మీరు ఈ దారాలు తాయితులన్నీ కట్టుకుంటున్నారు ఆలోచించండి దారాలు తాయెత్తులు కొంటుకుంటే నా ఈమాన్ ఏమైపోతుంది నా విశ్వాసం ఏమైపోతుంది అని భయం లేదా సోదరారా దారాలు కట్టుకోవడం తాయెత్తులు కట్టుకోవడం షిరుకు బహుదైవారాధన దీనికి పాల్పడిన వాడు అల్లా మీద నమ్మకాన్ని కోల్పోయాడు